సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలో సోమవారం సిటీ సెంటర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని పార్లమెంటు సభ్యులు సురేష్ కుమార్ షెట్కర్, రాష్ట్ర సెట్విన్ కార్పొరేషన్ చైర్మన్ గిరిధర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు డాక్టర్ ఉజ్వల్ రెడ్డి, మాజీ ఇండస్ట్రీస్ చైర్మన్ తన్వీర్లు ప్రారంభించారు. జహీరాబాద్ బస్టాప్ నుండి తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లే దారి పక్కన ఏర్పాటు చేసిన ఈ ఆసుపత్రిలో రోగులకు సకల సౌకర్యాలు ఉన్నాయి. నిర్వాహకులు శుక్లవర్ధన్ రెడ్డి, డాక్టర్ సరీన్లు, అధికారులు, నాయకులు, ఆయా ఆసుపత్రుల వైద్యులు, ప్రముఖులు శుభాకాంక్షలు తెలియజేసి అభినందనలు తెలిపారు. ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తామని నిర్వాహకులు శుక్లవర్ధన్ రెడ్డి, డాక్టర్ సరీన్లు పేర్కొన్నారు.